రాము, సోము, సుందరం, అలీ వీరు చిన్నప్పటినుండి చుట్టూ తిరిగే స్నేహితులు. వారి బాల్యాలు ఎంతో సాధారణంగా, కాని బలమైన మిత్రత్వంతో పూరితమయ్యాయి. రాము మరియు అలీ ఇద్దరూ పేద కుటుంబాలకు చెందినవారు. సుందరం మరియు సోము మంచి పట్లత మరియు కష్టపడి పనిచేసే కుటుంబాల నుండి వచ్చేవారు. అయితే వాళ్ల కష్టం వారికి అడ్డుకాని ఉత్సాహాన్ని, చదువుపై ప్రాధాన్యత ఇచ్చేలా చేసింది. వారు ఇంటర్మీడియట్ వరకు ఒకే కాలేజీలో చదివారు. తమ ఇల్లు దగ్గరగల కాఫీ షాపులో వీళ్లు తమ కాలేజీ పకినకాలంలో రోజూ కలిసేవారు. కాలేజీ పూర్తయిన తరువాత ఒకరోజు రాము చెప్పాడు, మనం 25 సంవత్సరాల తర్వాత జనవరి 1 నాడు ఇక్కడ కలుసుకుందాం, ఎంతవరకు ఎదిగామో చూద్దాం. అందరూ అంగీకరించారు. కాఫీ షాపు సప్లయర్ కూడా నేను ఉంటే తప్పకుండా మీతో కలుస్తాను అని చెప్పాడు. సంవత్సరాలు గడిచిపోయాయి. వారంతా తమ జీవితాల్లో పోరాటాలు, విజయాలను అందుకున్నప్పటికీ వారి మధ్యపాత బంధాలు సడలిపోయాయి. సెల్ఫోన్లు లేని రోజులు, మారిన పరిస్థితుల మధ్య వారు కనీసం ఒకరికొకరు మార్గనిర్దేశం చేయకుండా కాలక్షేపం చేశారు. జనవరి 1 25 సంవత్సరాల తరువాత హోటల్ ఒక అందమైన ప్రదేశంగా మారింది. రాము, సోము, సుందరం వారి జీవితంలో మార్పుల్ని చూసి ఇప్పుడు వేరే ప్రపంచంలో ఉన్నారు. ఒక పెద్ద కారు హోటల్ ముందు ఆగింది. అందులో నుండి రాము దిగాడు. తరువాత సోము కూడా కారు నుంచి బయటపడ్డాడు. హోటల్ యజమాని చిరునవ్వుతో పలకరించి, నేను పాత కాఫీ షాపు సప్లయర్. మీరు అందరూ ఎంతో కష్టపడి చదివి అద్భుతమైన స్థాయికి చేరుకున్నారని చూసి ఎంతో గర్వపడుతున్నాను అన్నాడు. అలీ మాత్రం కనిపించకపోయాడు. అలీ ఎక్కడా అని వారు ప్రశ్నించారు. అలీ అలా అప్రాప్తంగా కనిపించలేదు. స్నేహితులు ముగ్గురు అలీ రాకకోసం ఎదురు చస్తున్నారు. అప్పుడు హోటల్ యజమాని చెప్పాడు, అలీ మీరుకోసం ఒక టేబుల్ బుక్ చేశాడు. అందరూ ఆనందంతో తమ దశలను, కష్టాలను పంచుకున్నారు. సోము ఇప్పుడు పారిశ్రామికవేత్తగా ఎదిగాడు. రాము బంగారు షాప్ యజమాని, సుందరం విదేశాల్లో సెట్టెల్ అయ్యాడు. కాని వారు వృద్ధి చెందిపోయినప్పుడు ఒక వేదన, అలీ రాలేదు అని బాధపడ్డారు. అప్పుడు సుందరం అడిగాడు, అలీ ఎందుకు రాలేదు? వారు ఊహించలేదు, కాని వాస్తవం కష్టంగా ఎదురవుతుందని త్వరగా తెలుసుకున్నారు. అప్పుడు ఒక యువకుడు కారులో వస్తాడు. అతను, మీరు అలీని ఎదురుచూస్తున్నారా అని అడిగాడు. మొదటవారు అర్థం చేసుకోలేకపోయారు. ఆ యువకుడు చెప్పాడు, నేను అలీ కొడుకును. మా నాన్నగారు ఎన్నో కష్టాల మధ్య నన్ను చదివించేరు. నేను కూడా కష్టపడి చదివేను. ఇప్పుడు నేను ఈ జిల్లా కలెక్టర్గా ఉన్నాను. పోయిన సంవత్సరం మా నాన్నగారు అనారోగ్యంతో మరణించేరు.
నా నాన్నగారు మీ గురించి ఎప్పటికప్పుడు చెప్పేవారు. కాని ఆయన గతంలో మిమ్మలని కలిసే అవకాశం లేకపోయింది. మీ కలయిక ఆనందముగా గవవాలి అని నేను మీ మధ్య రాలేదు. ఆ యువకుడి మాటల్లో నిండిన జ్ఞాపకాలు, తీరని కోరికలు, నిజాయితీని పూరించుకున్నాయి. అతని కన్నీళ్లతో మిత్రులు మనసు కదిలింది. నాన్నగారు నన్ను ఎంతో కష్టపడి చదివించారు. ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నందుకు మీరు కూడా కారణమే అని ఆ యువకుడు చెప్పాడు. అప్పుడు అతను చెప్పిన మాటలతో మిత్రులు గుండె బద్దలవడింది. ముగ్గురు స్నేహితులు అలి గురించి మరింత ఆలోచించి అతనిని ఆప్యాయంగా హగ్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఎదురైన కష్టాలను, ఆనందాలను మరియు ఎదుగుదలను గుర్తుచేసుకుని కన్నీటి కన్నులతో మిత్రులు ధైర్యం చెప్పుకొని ఆ యువకుడికి ధైర్యం చెప్పారు. అప్పుడు హోటల్ యజమాని వచ్చి, ఇంత పలు సంవత్సరాల తర్వాత అలీ ఇక్కడ మీ మధ్య ఉండలేకపోయాడు. కాని ఆయన మీ హృదయాల్లో ఎప్పటికీ చోటు చేసుకుని నిలబడ్డారు అని అన్నాడు. వారంతా కన్నీటితో బరువైన గుండెలతో అక్కడనుండి బయలుదేరి వెళ్ళిపోయారు. కాని వారి మనస్సులో అలీ జ్ఞాపకం, ఆ యువకుడు నాన్న లేకపోయినా వారిని ఉపసరించిన విధం వారి మనస్సులలో సర్వం నిలచిపోయింది.